Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, నేను ముందు నుంచి కూడా మీకు చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ చెప్తూనే ఉన్నా. సో గ్రూప్ 2 పరీక్ష దగ్గర నుంచి కూడా వస్తున్నటువంటి వార్తలు, సో చాలా విషయాలు వస్తూ ఉన్నాయి. ఒకవైపున పేపర్ విషయంలో, అలాగే ఆలస్యంగా వెలుగు చూసినటువంటి ఒక వార్త ఇప్పుడైతే కనుక మనకి అధికారుల దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడ సో ఈ విషయాలను కనుక చూస్తుంటే మనం కర్నూలు జిల్లాలోని ఆదోనిలోని ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మనకి పరీక్ష జరిగినటువంటి పరిస్థితుల్లో ఆదోనిలో జరిగినటువంటి ఒక పరీక్ష సెంటర్లో 6వ నంబర్ గదిలో జరిగినటువంటి అంటే పేపర్ అనేది వచ్చిన విధానం. సో అక్కడ పేపర్ అనేది ఎలా వచ్చింది? సో పేపర్ కనుక మనం చూస్తే ఆ పేపర్ని సీల్డ్ కవర్ అనేది ఉండాలి. మరి సీల్డ్ కవర్ ఓపెన్ చేసి సో ఒక వ్యక్తి తీసుకువచ్చినట్లుగా కూడా సో ఆ ఉన్నటువంటి ఆ గదిలో అంటే ఆ పరీక్ష కేంద్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు అభ్యంతరాన్ని వ్యక్తపరిచి సో వారు ఆ వ్యక్తాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత ఈ విషయం అంతా కూడా బయటకు వచ్చింది. దీని మీద ఏపీపీఎస్, ఇది కాన్స్టిట్యూషన్ బాడీ. మరి చూడండి మీరు ఇదే విషయాన్ని తెలంగాణలో అయితే కనుక జరిగినటువంటి విధానం తెలంగాణలో ఎలా జరిగింది? తెలంగాణలో మనం చూస్తున్నట్లయితే అక్కడ పరీక్షలన్నీ కూడా రద్దు చేసినటువంటి వైనం. అంటే పేపర్ ఇది మరి సీల్లో రావాల్సింది మరి ఓపెన్ చేసి రావడానికి కూడా ఇక్కడ చాలా పలు అనుమానాలు అయితే కనుక వస్తూ ఉన్నాయి. మరి దీని మీద ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఏపీపీఎస్సి కూడా స్పందిస్తుంది అన్నది కూడా, అంటే చాలామంది పేపరు సో కొంతమందికి టాప్ ర్యాంకులు వచ్చాయంటే అభ్యర్థులందరూ కూడా మాకు 20 మార్కులు 10 మార్కులు రావడానికే కష్టము, కానీ టాప్ మార్కులు ఎలా వచ్చాయి అనేది కూడా ఒక కోణం అయితే కనుక కనబడుతూ ఉంది. సో దీన్ని అధికారులు వెంటనే దీని మీద స్పందన చెప్పి ప్రభుత్వం దీని మీద ఉన్నటువంటి వస్తున్నటువంటి వార్తలు ఏంటి, అసలు ఏ విధమైనటువంటిది, అభ్యర్థులు అక్కడున్నటువంటి సో విద్యార్థులు ఎవరైతే వారు కంప్లైంట్ ఇచ్చినా కానీ దాని మీద స్పందించారా లేదా అన్నది కూడా ఒక రకమైనటువంటి క్వశ్చన్ అయితే కనుక ఇక్కడ ఏర్పడుతూ ఉంది. సో నేను ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నా, ఎందుకంటే పేపర్ ఇంత హార్డ్ అవ్వటం, సో అభ్యర్థులందరికీ కూడా మెయిన్స్కి అనేది ఇవ్వటం, లేకపోతే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది రద్దు చేయటం.
ఇది ఇక ఏపీపీఎస్సి చేతిలోనే, ప్రభుత్వం చేతిలోనే ఉంది. సో అభ్యర్థులందరూ వాస్తవాలను మీరు తెలుసుకోండి. సో రత్నం సార్ చేస్తున్నాడంటే ఏదో సరదాగా కాదు, మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్లుగా చెప్తున్నా. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మీరు వాస్తవాలను గ్రహించి అందరూ మీరు ప్రతి ఒక్కరు మన ఛానల్ RATNAM COMPETITIVE channel మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అద్భుతమైనటువంటి విషయాలు, సో వాస్తవపరమైనటువంటి విషయాలను అయితే కనుక మీకు విశదీకరించి క్రోడీకరించి అన్నీ కూడా చక్కగా మీకు అందించబడతా ఉంటాయి. ఓకేనా?